Hi sir.
Hi.
ఏంటంటే ఇప్పుడు బీసీ రిజర్వేషన్స్ గురించి ఒక సైడ్ చర్చలు నడుస్తున్నాయి.
ఓకే.
ఇంకోటి మహాత్మా జ్యోతిరావు పూలే ఒకప్పుడు ఎలాంటి త్యాగాలు చేసిండు?
ఆయన చేసిన త్యాగం ముందు ఇక యాక్చువల్‌గా ఇప్పటి వరకైతే ఎవరిని చూడలేదు మనం. అంటే దాని తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
హ్మ్.
అయితే ఆయన బీసీల కోసం గాని, ఎస్సీల కోసం గాని అసలు చదువు చెప్పిందే జ్యోతిరావు పూలే గారు. ఈ శూద్రులకని. శూద్రులనంటే అంత బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు వీళ్ళందరికీ చదువు చెప్పింది సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే కదా!
హుహు.
వీళ్ళని కంపల్సరీ స్మరించుకోవాలి. దీన్ని స్మరించుకొని పైకి తీసుకొచ్చింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన ఫాలో అయ్యి ఆయనను అంత ఉన్నతిగా తీసుకొచ్చింది ఆయన.
హ్మ్.
ఆ! ఆయన చేశారు. కానీ బీసీలు మాత్రం గుర్తించలేకపోతున్నారు. అది వాళ్ళ దౌర్భాగ్యం.
హ్మ్.
వాళ్ళకు ఉండాలి. అసలు ఏందనేది. వీళ్ళు మనువాదుల చేతుల్లో కీలు బొమ్మలు బీసీలు అనేటోళ్ళు.
హ్మ్.
కీలు బొమ్మలు. ఎందుకు అనంటే ఫస్ట్ నీ హిస్టరీ నువ్వు తెలుసుకో.
హ్మ్.
ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎవరు? ఆయన బీసీయే.
ఆ!
ఆయన గుర్తించింది ఎవరు? జ్యోతిరావు పూలే గారు బీసీఏ. ఆయన భార్యకు చదువు చెప్పించి సావిత్రిబాయి పూలే గారిని మొత్తం బీసీలకు, ఎస్సీలకు అందరికి చదువు ఎందుకు చెప్పిండు? మనమంతా ఒకటే కులం రా, మనమంతా అంత సమానం రా అని చెప్పి ఎందుకు చెప్పించిండు ఆయన? ఆ రోజే మహాత్మా అని బ్రిటిష్ గవర్నమెంట్ ఆయనకు సన్మానం చేసింది. మహాత్మా అంటేనే జ్యోతిరావు పూలే. మహాత్మా ఇంకెవరికి ఇవ్వలే. గాంధీకి ఏమి ఇవ్వలేదు. గాంధీకి బిరుదు ఎవరు ఇవ్వలేదు. మహాత్మా అని గాంధీకి బిరుదు ఎవరు ఇవ్వలేదు. ఓన్లీ జ్యోతిరావు పూలే గారికి మహాత్మా అని ఆయన చేసిన సేవలకు మహాత్మా జ్యోతిరావు పూలే అని ఆ రోజు బ్రిటిష్ గవర్నమెంట్, ఆ రోజు ఇంకా కొన్ని తెలియదు, ఆ గవర్నమెంట్ ఇచ్చింది ఆయనకు. సో ఆయన అంత చేసింది బీసీలు అది తెలుసుకోకుండా ఆయన పోరాటం ఏం చేశాడు? బుద్ధుణ్ణి ఎందుకు వీళ్ళు ఫాలో అవ్వట్లేదు? వీళ్ళంతా వృత్తులుగా డివైడ్ అయిపోయారు. వీళ్ళు ఎవరు బీసీలు అనేటోళ్ళు వృత్తులు, మంగళ పని చేస్తామని ఒక ఆయన, శాఖల పని చేస్తామని ఒక ఆయన, వడ్డర పని చేస్తామని ఒక ఆయన, గౌడ పని చేస్తామని, వీళ్ళందరూ ఇగిపోయి ఈ మనువాదుల దగ్గర పూజలు చేసుకుంటూ వాళ్ళు ఏది చెప్పినా ఇది చేసుకుంటూ బానిసలుగా చేరిపోయారు వీళ్ళు. వీళ్ళకి రాజకీయ చైతన్యం ఎక్కడి నుంచి వస్తది?
హ్మ్.
ఇంకా రాజకీయ చైతన్యం రాదు. వాళ్ళు ఏది చెప్తే అది వీళ్ళు ఫాలో అవుతారు అంతే.
హ్మ్.
వీళ్ళంతా ఏందనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు జ్యోతిరావు పూలేను ఫాలో కావాలి, చదవాలి, వాళ్ళ హిస్టరీ తెలుసుకోవాలి, సావిత్రిబాయి పూలే తెలుసుకోవాలి, డాక్టర్ బాయ్. ఇప్పుడు తెలుసుకున్న వాళ్ళలో ఎవరు అని అంటే కంచ ఐలయ్య గారు, మన పాషం యాదగిరి గారు, ఇంకా చాలా మంది ఉన్నారు, నాకు గుర్తు తెలియదు. చాలా మంది తెలుసుకొని ఆ వాస్తవాలు చెప్తా ఉన్నారు. వాళ్ళు మాకు తెలియంది వాళ్ళు ఎడ్యుకేటెడ్ చేస్తా ఉన్నారు. అలాంటివి మీరెందుకు తెలుసుకోలేకపోతున్నారు?
ఆ? ఇప్పుడు యాక్చువల్గా నువ్వు ఇప్పుడు భారతదేశంలో బీసీలు 80% ఉన్నారు. బీసీలు ఎస్సీలు కలిస్తే 80-90% ఉంది. రాజ్యం మనదే, బీసీలదే. కానీ నువ్వు ఓసీలు 1% 2% ఉన్న వాళ్ళ రాజ్యాలు వెళ్తున్నారు. అంటే because of వాళ్ళు మనీ కలెక్టెడ్ చేశారు, డబ్బులు ఇచ్చేశారు. అది అంటే మేము మనం వర్కర్స్, వాడు రూల్ చేస్తున్నాడు. అది మీరు నేర్చుకోవాలా. ఇంకెప్పుడు ఎప్పుడు ఇంకా ఇంకా ఎన్ని రోజులు స్లేవరీగా ఉంటావు, ఎన్ని రోజులు ఇదిగా ఉంటావు? నువ్వు నాలెడ్జ్ సంపాదించి ఏం చేస్తున్నావు, దాన్ని ఇంప్లిమెంట్ చేయి. గవర్నమెంట్ పోరాటం, నువ్వు మతాన్ని కానీ కాదు, మతం పక్కన పెట్టు. బుద్ధుడు ఏం చెప్పిండు అది చెప్పు, అది ఫాలో అవ్వు. సైంటిఫికల్గా ముందుకు వెళ్ళాలి. సైంటిఫికల్గా వెళ్ళి నీ చదువుకున్న చదువుని ఇంప్లిమెంట్ చేయి. అది నువ్వు అది మర్చిపోయి జ్యోతిరావు పూలే మర్చిపోయి బీసీలంతా సావిత్రిబాయి పూలేని మర్చిపోయి నీ ఇష్టం ఉన్నట్లు మళ్ళీ పోయి మానవాదంలో చూసుకొని ఇది చేస్తే ఇక నీకేముంటది? ఇగో ఇట్లే ఉంటది. ఏది మన మోదీలాగా.
ఓకే ఓకే అండి, thank you.
okay, thank.